Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. వారు కయప యొద్ద నుండి అధికార మందిరమునకు యేసును తీసుకొని పోయిరి. అప్పుడు ఉదయమాయెను కనుక వారు మైల పడకుండా పస్కాను భుజింపవలెనని అధికార మందిరంలోనికి వెళ్ళలేదు. John chapter eighteen verse twenty eight. Then they led Jesus from Caiaphas to the Praetorium, and it was early morning. But they themselves did not go into the Praetorium, lest they should be defiled, but that they might eat the Passover. ఇక్కడ మనము యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం మనం చూస్తూ ఉంటుంటే గెత్సెమనే తోటలో నుంచి యేసయ్యను అన్నాస్ ఆ యొక్క ప్రధాన యాజకులు మామగారి దగ్గరికి తీసుకొని వచ్చి, దాని తర్వాత అలాగే ప్రధాన యాజకుడైన కయఫాస్ దగ్గరికి తీసుకొని వచ్చి, దాని తర్వాత యేసయ్యను పిలాతు దగ్గరికి తీసుకొని వస్తున్నారు అధికార మందిరానికి. ఎందుకంటే యేసయ్యని రాజకీయ పరంగా అలాగే మతపరంగా ఏ విధంగానైనా ఆయన మీద దూషణలు ఆరోపణలు చేసి ఎలాగైనా కానీ ఆయనకు మరణశిక్ష వచ్చేలాగా చేయాలని ఆ యొక్క యాజకులు, ప్రధాన యాజకులు, యూదులంతా కూడా కూడుకొని ఆయన్ని అతి భయంకరమైన మాటలతో హింసిస్తూ, అలాగే ఆయన ముఖం మీద ఉమ్మి వస్తూ, ఆయన గడ్డాన్ని లాగుతూ, ఆయన జుట్టుని లాగుతూ, ఎంతో భయంకరంగా అవమానిస్తూ ఆయన్ని లాక్కొని ఇష్టం వచ్చిన వారు కొట్టుకుంటూ తీసుకొని వస్తూ ఉన్నారు. అయినా కానీ యేసయ్య, మన యేసయ్య నోరు విప్పలేదు. ఎందుకంటే He came to this world to die for you and for me. No one has done this sacrifice in this world other than Jesus Christ of Nazareth. ఒక యేసయ్య తప్ప ఇలాంటి బలి అర్పణను ప్రపంచంలో ఎవరు అర్పించలేదు. ఎందుకంటే యేసయ్య సృష్టికర్త, యేసయ్య జీవం కలిగిన దేవుడు. ఆయన చూడండి, ఆయన జీవ మరణాలు ఆయన చేతిలో ఉన్నాయి. But still he humble himself. ఆయన్ని ఆయన తగ్గించుకొని ఈ భూమి మీదకి ఒక కన్యక గర్భంలో పరిశుద్ధాత్మ దేవుని శక్తి వలన ఆయన ఈ యొక్క భూమి మీద జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఎలాంటి పాపం లేకుండా నీ పాపాన్ని నా పాపాన్ని మోయటానికి ఆయన ప్రణాళిక ప్రకారం వచ్చి ఆయన సిలువలో మరణించారు. టైం ఆసన్నమైంది. ఇక్కడ చూడండి, యూదులంతా అనుకుంటున్నారు because of their cleverness, because of their wickedness, because of their intelligence, you know వాళ్ళ యొక్క ఆ యొక్క బుద్ధి వల్ల, లేకపోతే వాళ్ళు ఏదో పెద్ద గొప్ప తెలివితేటలు గలవారని యేసయ్యని ఎలాగైనా పట్టించవచ్చునని అబద్ధ సాక్ష్యాన్ని తీసుకొని వచ్చి గెత్సెమనే తోట దగ్గర నుంచి ఆ రాత్రి ఆయన తీసుకొని వచ్చి అన్నాసింటికి తీసుకొని వెళ్ళి, అన్నాసింటి దగ్గర నుంచి కయఫాస్ దగ్గర తెచ్చి, కయఫాస్ దగ్గర నుంచి మళ్ళా ఈ యొక్క పిలాతు దగ్గర తీసుకొని వస్తున్నారు. ఎందుకు పిలాతు దగ్గరికి తీసుకొని వస్తున్నారు? ఎందుకంటే యూదులకు మరణశిక్ష వేసే అధికారం లేదు కాబట్టి ఎలాగైనా యేసయ్యని మరణశిక్ష వేయించి చంపించేసేయాలని అలాంటి ఉద్దేశంతో తీసుకొని వస్తున్నారు. కానీ కానీ మందిరంలోకి వాళ్ళు వెళ్ళమంటున్నారు, ఆ యొక్క అధికార మందిరంలోకి వెళ్ళమంటున్నారు. ఎందుకు అధికార మందిరంలోకి వెళ్తే వాళ్ళు అన్యులు కాబట్టి, ఈరోజు పస్కా భోజనం మేము చెయ్యాలి కాబట్టి, ఆ పస్కా గొర్రె యొక్క మాంసాన్ని మేము తినాలి కాబట్టి, ఇందులోకి మేము ఎంటర్ అయితే మళ్ళీ చాలా ఆ యొక్క స్నానాలు, మళ్ళీ ఎన్నో రకాలైన కార్యాలు మేము చేయాలి, మా యొక్క ట్రెడిషన్కి అది తప్పు కాబట్టి ఆ లేవి కాండంలో వీటిలన్నింటిలో ఆ విధంగా చెప్పారు కాబట్టి మేము లోపలికి వెళ్ళము, వీళ్ళంతా జెంటాలు, మేము అంటుకోము అని అంటున్నారు. కానీ ఈ యొక్క అన్యులు చెప్పే ఆ యొక్క దండన మాత్రం వాళ్ళకి కావాలి, యేసయ్య మాత్రం చనిపోవాలి. ఇదిగో లోక పాపాలను మోసుకొని వెళ్తున్న గొర్రెపిల్ల అక్కడ నిలబడి ఉంది, ఆ గొర్రెపిల్లకి మరణశిక్ష వేయాలి. కానీ వాళ్ళు అక్కడ బయట ఆ కాల్చుకొని దాన్ని తినటానికి మాత్రం నార్మల్ ఒక షీప్ని, గొర్రెపిల్లని తినటానికి సిద్ధపడతా ఉన్నారు. ఇక్కడ యేసయ్యని సిలువ వేయటానికి వాళ్ళు లోపలగా సిద్ధపడి ఉండారు. ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే we don't want to defile అని అంటున్నారు. మమ్మల్ని మేము అశుభ్రపరచుకోము అని అంటున్నారు, లేదా మేము ఆ పనిని మేము చెయ్యము, ఎందుకంటే that defiles అస్. ఇక్కడ చూడండి, ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి, వాళ్ళ నోటి మాటలు వాళ్ళ క్రియలు మనం చూస్తూ ఉంటుంటే వాళ్ళ హృదయాలు ఆల్రెడీ చెడుతనంతో నిండిపోయి ఉంది, చెడు స్వభావంతో నిండిపోయింది, క్రూరత్వంతో నిండిపోయింది, అసూయతో నిండిపోయింది, మోసాలతో నిండిపోయింది. ఎలాగైనా యేసయ్యని సిలువ వేయాలి సిలువ వేయాలని ఆ ఒక్క ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చారు. ఎన్నో మంచి కార్యాలు చేశారు, బోధించారు, ఎన్నో చనిపోయిన వారిని లేపారు, గుడ్డి వారికి కళ్ళనిచ్చారు, కుంటి వారికి ఆ యొక్క నడవటానికి దేవుడు శక్తినిచ్చారు, అలాగే మూగవారు మాట్లాడటానికి దేవుడు శక్తినిచ్చారు. సో ఈ విధంగా ప్రతిరోజు ప్రతిరోజు యేసయ్య మంచి కార్యాలు చేస్తానే ఉన్నారు. వారందరూ కూడా చూశారు. కానీ ఆయన ఆయన చెప్పి ఆ సత్యమైన మాటలు సత్యమైన మాటలు ఎప్పుడూ కఠినంగానే ఉంటాయి. మనకి ఈజీగా మాటలు మన చెవులకు దురద పెట్టినప్పుడు, ఎవరైనా మంచి మాటలు మనం చెప్పినప్పుడు, సత్యాన్ని చెప్పినప్పుడు మనకి చాలా కష్టంగా ఉంటుంది. But what we want to hear when we speak, we feel very happy. But in those words there is a trap. చూడండి, సత్యమైన మాటలు విన్నప్పుడు మనల్ని ఆ వలలో నుండి, సాతాను వేసిన పన్నాగాల నుంచి అవి మనల్ని బయటికి తీసుకొని వచ్చి దేవుని హస్తాలకి అవి అప్పచెబుతాయి. కానీ మనం ఏదో ఏదో ప్రపంచంలో ఏదో నోటి దురద వలన వినే మాటలు మనం విన్నామంటే దాని వలన సాతాను చేతిలో పడిపోయి ఇంకా మనకి భయంకరమైన పనిష్మెంట్స్ ఉంటాయని చెప్పి ఇక్కడ మనకి బైబిల్ గ్రంథం చెబుతా ఉంది. ఇక్కడ మనం ఈ ప్రజలు మనం చూస్తూ ఉంటుంటే చూడండి, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి రెడీగా వాళ్ళు చంపించేయటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు అంటున్నారు, శారీరకంగా మేము లోపలికి వస్తే మేము డిఫైల్ అయిపోతాము. ఈ రోజున మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, మన హృదయాలు ఎలాగున్నాయి, మన నోటి మాటలు ఎలాగ వస్తూ ఉన్నాయి, మన దేవుడు మన హృదయంలో ఏ విధంగా ఉన్నారు, ఎలాంటి స్థానాన్ని మనం దేవునికి ఇచ్చాము. దేవుడు మన హృదయంలో ఉన్నప్పుడు మన హృదయంలో ఉన్న ఆ యొక్క చెడు కార్యాలేంటి, చెడు క్రియలేంటి, చెడు ప్రవర్తన ఏంటి, చెడు ఆలోచనలేంటి, అలాగే చెడు తలంపులేంటి, ఇవన్నీ మన హృదయంలో పెట్టుకొని బయటకు మాత్రం నేను మా సంప్రదాయం ఇది, లేకపోతే మా నాయనమ్మ ఇది చెప్పింది, మా అమ్మమ్మ ఇది చెప్పింది, మా అమ్మ ఇది నేర్చింది, సాంప్రదాయబద్ధకంగా ఈ విధంగా తలస్నానం చేసి లేకపోతే ఈ విధంగా ఈ బట్టలు వేసుకుంటే నేను పరిశుద్ధుని అయిపోతాను, శుద్ధుని అయిపోయేది, అది చాలా తప్పు అని ఇక్కడ మనకి వాక్యం నేర్పిస్తూ ఉంది. What defiles us is, మనల్ని ఏది చెడ్డగా చేసేదంటే మన హృదయంలో, మన హృదయం లోపల నుంచి వచ్చే మాటలు. ఎలాంటి దాన్ని మనం స్టోర్ అప్ చేసుకుంటే అవి తీసుకొని వస్తూ ఉంటాం. మనం మనం నిజంగా మంచిగా ఉండాలంటే యేసుప్రభు అన్నారు, మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. మన పరిశు మన హృదయం పరిశుద్ధంగా ఉండాలంటే మంచి మాటలు, మంచి క్రియలు, దేవుని గురించిన మాటలు, పాజిటివ్ మాటలు, ఇతరులకు మంచి చేసే మాటలు, సత్క్రియలు చేసే మాటలు, అవి మన హృదయంలో ఉన్నప్పుడు అది ఎంతోమందికి మేలుకరంగా ఉంటాయి. ఒకరికి హాని చేసే మాటలు లేకపోతే ఒకరికి హాని చేసే క్రియలు మన హృదయంలో ఉన్నప్పుడు మనము బయటకు మాత్రం వేషధారులాగా మేము బాగున్నాము, we are okay, we are very good pastors, లేకపోతే we are very good leaders, we are very good elders అని మనం చెప్పుకుంటా మనం దుష్ట కార్యాలు, దుష్ట క్రియలు చెబుతూ ఉంటుంటే మనల్ని ఒక్కసారి ఈరోజు దేవుడు హెచ్చరిస్తూ ఉన్నారు. What kind of heart we are having, how our hearts are defiled, or our hearts has compassion and love in our hearts. We need to check today. ఈ రోజున ఒక్కసారి మన హృదయాలు మనం చూసుకోవాలి. ఎలాంటి హృదయంతో మనం దేవుని సన్నిధానంలో నిలబడి ఉన్నాము. యేసయ్య అంటున్నారు, నీ హృదయం అనే తలుపు దగ్గర నేను నిలబడి ఉన్నాను. ఎవరైతే ద్వారాన్ని తెరుస్తారో, I don't force you, నేను మిమ్మల్ని ఒత్తిడి కలుగు చేయను, లేదా I won't force you for anything. God is a gentle God. పరిశుద్ధాత్మ దేవుడు చాలా మెత్తని స్వభావం కలిగిన దేవుడు. దేవాది దేవుడు అంటున్నారు, మీరు మీ హృదయ ద్వారాలు తెరిచినప్పుడు నేను మీ హృదయంలోకి వస్తాను, నేను మీతో ఉంటానని ఈరోజు యేసయ్య అంటున్నారు. మరి కఠినమైన హృదయాల్ని మెత్తపరచగలిగిన శక్తి కూడా పరిశుద్ధాత్మ దేవునికి మాత్రమే ఉంది. మన చెడిపోయిన హృదయాల్ని తిరుగు బాగు చేయగలిగిన శక్తి కూడా యేసయ్యకు మాత్రమే ఉంది. యేసయ్య రక్తానికి మాత్రమే ఉంది. ఆ సిలువలో చనిపోయిన గొర్రెపిల్ల యొక్క రక్తానికి మాత్రమే నీ పాపాల్ని నా పాపాల్ని కడిగి దేవునిలో ఐక్యపరచగలిగిన శక్తి మన యేసయ్యకి మాత్రమే ఉంది. ఈ రోజున యేసయ్య మనతో మాట్లాడుతున్నారు, come to me all who are laboured, I will give you rest. ప్రయాసపడి భారాన్ని మోస్తున్న సమస్త ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఈ కఠినమైన హృదయాన్ని నేను తీసివేసి మెత్తని హృదయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయంలో జీవించి ఆ యొక్క దేవుని వైపు మంచి వైపు నడిపించే ఆ యొక్క ఆత్మ మీలో ఉంచి మిమ్మల్ని నిత్య జీవంలోకి నడిపించటానికి, అలాగే నా రాజ్య వారసులుగా మిమ్మల్ని ఆశీర్వదించటానికి, మిమ్మల్ని నడిపించటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే మరణాన్ని జయించిన దేవుణ్ణి నేను, మరణపు తాళపు చేతులు నా చేతిలో ఉన్నాయి అంటున్నారు. God has defeated the enemy. God is victorious God. Today God is giving us, you and me, that same victory. God has put that resurrection power into us. God is asking us, walk in my ways.
Be good, do good. Yesayya అంటున్నారు, మీరు మంచిగా మంచిని మీరు తీసుకోండి, మంచిని పంచిపెట్టండి, సత్క్రియలు చేయండి అని అంటున్నారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు వందనాలు నాయన. అవును నాయన, మీరు మా ఎదురుగా తండ్రి పస్కా గొర్రెపిల్లనైనా మీరు ఉన్నప్పుడైనా మా హృదయాలు కఠినమైపోయినాయన, చెడు స్వభావం వలననైనా మా హృదయాల్లో తండ్రి మిమ్మల్ని ఆహ్వానించలేకనైనా ప్రభా ఎంతో భయంకరమైన కార్యాలు మేము చేసాము నాయన. ఈ రోజున పరిశుద్ధాత్మదేవ మీరు చెప్పిన వాక్యాన్ని నాయన, మీరు చెప్పే ఈ యొక్క బోధనలు మేము విన్నప్పుడు తండ్రి ఇదిగో నాయన మా హృదయంలోకి మీరు వచ్చి నాయన ప్రభా మా చెడుతనాన్ని నాయన, మా దుష్ట కార్యాలని నాయన మీరు కడిగివేసి నాయన ప్రభా మీ పరిశుద్ధ రక్తాన్ని శిరస్సు నుండి పాదం వరకు నాయన ప్రభా మీరు ప్రోక్షించి నాయన ప్రభా ప్రతి తప్పును మీరు తీసివేసి నాయన మీ నీతిని నాయన ప్రభా తండ్రి ఇదిగో వస్త్రంగా మాకు ధరింపజేసిన ఆయన మీ పాదాల దగ్గరకు వచ్చిన ఆయన ప్రభా మీరు చేసిన ప్రతి కార్యానికి వందనాలు తెలియజేసుకుంటున్నాయన తండ్రి మమ్మల్ని నిత్య జీవంలోకి నడిపిస్తూ నాయన ప్రభా మమ్మల్ని మా కుటుంబాల్ని ఆశీర్వదిస్తూ నాయన ప్రభా మీరిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి ప్రతి మేలును బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటున్నామయ్యా. అయ్యా మరొకసారి మీరు సిలువలో మీరు మరణించిన ఆయన మీరు మాకు ఇచ్చిన తండ్రి ప్రభా ఈ యొక్క జీవాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలనైనా. ఇంకా ఎవరైతే నాయన రక్షణ లేకనైనా చీకట్లో ఉంటూనైనా తండ్రి ఇదిగోనైనా ప్రభా ఏ వైపు వెళ్ళాలో తెలియకున్న బిడ్డలతో ఈ రోజున మీరు మాట్లాడినాయనా ప్రభా తండ్రి ఆ బిడ్డలందరూ కూడా నాయన ప్రభా మీ రక్షణలోకి వచ్చినాయన మీ వెలుగులోకి వచ్చినాయన ప్రభా మంచి హృదయాలతో తండ్రి ఎంతోమంది నాయన ప్రభా ఎన్నో జనరేషన్స్ నాయన ప్రభా ఇదిగో నాయన మీ వెలుగులో నడిపించే బిడ్డలుగా మమ్మల్ని దీవించి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.